నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు Vedic Astrologer Mahesh గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
బాగున్నారండి?
మేడం, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. Two thousand twenty four వచ్చేస్తోంది. So two thousand twenty four డెఫినెట్గా మన నూతన సంవత్సరం కానప్పటికీ ట్వంటీ ఫోర్ని డెఫినెట్గా మనం welcome చేస్తాము, ఒక నూతన సంవత్సరంగానే పరిగణిస్తాము.
Sure madam.
సో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అనేది తెలుసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే కొన్ని గ్రహాల మార్పు కూడా జరుగుతోంది. గురుగ్రహం మార్పు ఏప్రిల్లో జరుగుతున్నప్పటికీ ఆ, కొంత డిఫరెన్స్ అయితే డిఫరెంట్ రిజల్ట్స్ అయితే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సో చెప్తారండి predictions two thousand twenty four ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది?
Sure madam. Sure madam. ఈ ఒక మనకి ఇంకా పంచాంగం ఇంకా రాలేదు కాబట్టి ఆదాయ వ్యయ ఫలాలన్నీ కూడా మనం యుగాది రోజు చెప్పుకుందాం. సో బట్ ఈ ఒక ఇంగ్లీష్ ఒక క్యాలెండర్ ప్రకారము ఈ పీపుల్స్ అంటే మన ప్రజలు అంతా అంతా మన సామూహికంగా కొద్దిగా జనవరి ఒకటో తేదీ నుంచేనే ఒక కొత్త సంవత్సరం అన్నట్టుగానే ఇప్పుడు ఈ ఆ భావన ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అందులోనూ కూడా గురుగ్రహం ఈ యొక్క మే ఒకటవ తేదీ నుంచినే ఆయన మార్పు అనేది సంభవిస్తూ ఉంది.
యా, ఖచ్చితంగా ఓ భావన అయితే ఉంటుందిగా.
ఇంకా మిగతా గ్రహాలు ఏదైతే ఉందో రాహు, కేతు, శని భగవానుడు మార్పు అనేది లేదు ఈ సంవత్సరం అంతా. ఒక్క గురువు మాత్రమే మారుతున్నారు. అంటే ఈ ఒక వార్షిక ఫలితాలు ఏము ఏమున్నాయో మనకి ఇవి మనం ఎట్లా చెప్పుకుంటామంటే మెయిన్ నాలుగు ఒక మేజర్ ప్లానెట్స్, అది గురు, రాహు, శని, కేతు. ఈ నాలుగు గ్రహాల ఒక ప్లానెట్స్ ఏదైతే మార్పిడి వీటి వలన వచ్చే చిన్నపాటి చేంజెస్ కావచ్చు, అదేమైనా నెగిటివ్ కావచ్చు లేకపోతే పాజిటివ్ కావచ్చు, అది మనం చెప్పుకోవడం జరుగుతున్నది.
రైట్
అదే మంత్లీ ఫలితాలు అయితే మనం మిగతా అన్నివి ఈ బుధుడు, ఈ తర్వాత మనకి శుక్రుడు, ఈ మంత్లీ మంత్లీ మారిపోయే ఇవి చూసి మనం చెప్పుకుంటాం.
రైట్
ఇక్కడ రోజువారీ ఫలితాలన్నీ కూడా చంద్రుడిని చూసి చెప్పుకుంటాం. సో అలా ఇక్కడ ఇప్పుడు ఈ యొక్క గురువు గారు ఏదైతే మనకి మారబోతున్నారు అంటే జస్ట్ ఇప్పుడు మే ఒకటో తేదీ నుంచి మేషం నుంచి వృషభానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక మార్పు అనేది కొన్ని రాశుల వాళ్ళకి చాలా పాజిటివ్గా ప్లస్గా మారబోతుంది. తర్వాత కొన్ని రాశుల వాళ్ళకి అది కొద్దిగా గురుబలం ఏదైతే ఉందో కొన్ని రాశుల వాళ్ళకి ఆ గురుబలం వెళ్ళిపోతూ ఉంది, కొద్దిగా నెగిటివ్గా ఉండే అవకాశాలు ఉంటాయి.
రైట్
అందులోన ఈ ఒక రాశి ఫలితాలు అనేది కూడా ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనము కౌంట్ చేసుకోవాలి. ఇంకా మిగతాదంతా కూడా మనకి స్వజాతకం, మన ఓన్ జా హారోస్కోప్ చార్ట్లో ఏ దశాభుక్తి జరుగుతూ ఉంది కూడా దాన్ని ఫస్ట్ మెయిన్. ఎందుకంటే ఇప్పుడు దశాభుక్తి బాగాలేనప్పుడు ఈ ఒక గోచరంలో ఉంటున్న ఏదైతే గ్రహస్థితుల వల్ల కొంచెం మార్పు అనేది కనిపిస్తుంది. పోనీ మనకి ఇక్కడ దశాభుక్తి కూడా బాగాలేదు, మనకి ఇక్కడ గోచరంలో నాలుగు గ్రహాలు కూడా బాగాలేదు అన్నప్పుడు చాలా ఒక వ్యక్తి చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేసే అవకాశం ఉంటుంది.
రైట్
సో అందుకోసమే రాశి ఫలితాలు జస్ట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే కౌంట్ చేసుకోండి. సో ఎందుకంటే ఇప్పుడు ఒక రాశికి చెప్తాం బాగుంది అని, మీరు చెప్పినట్టు జరగట్లేదని కొంతమంది కామెంట్స్ చూస్తూనే ఉన్నాం యాక్చువల్లీ.
కొన్ని కామెంట్స్ వస్తుంటాయి. అవును అవును.
సో అందువలనే ఎందుకు అంటే ఈ ఒక దశ పీరియడ్ బాగోలేదు. సో దశ పీరియడ్ కొంచెం బ్యాడ్గా ఉన్నప్పుడు మనకు అంత ఎఫెక్టివ్గా ఉండదు, పాజిటివ్ రిజల్ట్స్ రాదు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు దశ పీరియడ్ అంటే మనకి భోజనం ఉన్నట్టు, ఈ గోచరం అంటే మ్యాంగో పికల్స్ ఉన్నట్టు. మనం భోజనంలో దాన్ని సాల్ట్ ఏమన్నా ఈ కారం తక్కువైనప్పుడు దాన్ని అట్లా మనము తీసుకుంటాం. అలా మనము జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక అందరికీ యూజ్ అర్థం అవ్వాలి అనే ఒక ఉద్దేశంతోనే.
రైట్, అర్థం అవ్వాలి. రైట్ రైట్ సరేనండి.
సో మనము వెళ్ళిపోదామండి ఇప్పుడు, అంటే రాశి ఫలితాల్లోకి మనము వెళ్ళిపోదాము.
డెఫినెట్లీ, షూర్ షూర్. ఇక Karkataka Rasi వారికి ఎలా ఉండబోతుందండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం?
షూర్ మేడం, ఈ యొక్క Karkataka Rasi వాళ్ళు ఏదైతే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు యాక్చువల్లీ ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ త్రీ అయితే చాలా ట్రబుల్స్ని వీళ్ళు ఫేస్ చేసి ఉండే ఆస్కారం ఉంటుంది. ఎందుకు అష్టమ శని, దశమ గురు రాహువులు ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పెట్టి ఉంటాయి యాక్చువల్లీ.
అష్టమ శని వల్ల అంటున్నారా?
బట్ ఇక్కడ ఇక్కడ అక్టోబర్ తర్వాత మొన్న రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ తర్వాత అయితే రాహు ఒక మార్పు, కేతు ఒక మార్పు జరిగింది. ఈ ప్రాసెస్లో కేతు బలం ఉంది వీళ్ళకి. అంటే కేతు తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి తృతీయస్థ కేతు మనకి ధైర్య స్థైర్యము ఇవన్నీ ఇవ్వడానికి అవకాశాలు ఇక్కడ ఉంటాయి. తృతీయంలో కేతు యోగిస్తున్నాడు. అయితే ఇక్కడ మనకి అష్టమ స్థానంలో ఉంటున్న శని వలన సో కొద్దిగా ఆకస్మిక ధన నష్టము, కుటుంబంలో ఇబ్బందులు, ఒత్తిడులు, ఎక్కువగా భార్యాభర్తల మధ్య ఒక అన్యోన్యత తగ్గిపోవడం లాంటివి, శారీరక అలసటము, శారీరక ఒక లేజినెస్ క్రియేట్ క్రియేట్ అవ్వడం లాంటివి, ఆకస్మిక ధన నష్టం కూడా ఉంటుంది ఇక్కడ ఎక్కువగా, ఎందుకంటే అష్టమ శని కాబట్టి. తర్వాత ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఎదుర్కోవడము, ఇలాంటివన్నీ వీళ్ళు ఫేస్ చేస్తున్నారు యాక్చువల్లీ. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తేదీ వరకు కూడా గురువు గారు ఒక్కరే మేషంలో సంచారం చేస్తున్నారు. అంటే దశమ స్థానంలో ఈ యొక్క సంచారం కొనసాగుతుంది. అయితే మే ఒకటో తేదీ నుంచి లాభస్థానానికి రాబోతున్నారు. అంటే Karkataka Rasi వాళ్ళకి మే ఒకటో తేదీ నుంచి సంపూర్ణమైన గురుబలము, సంపూర్ణమైన కేతు బలం ఉంటున్నది. అయితే నవమ స్థానంలో ఉంటున్న రాహు వలన నవమాధిపతి లాభస్థానంలో, అంటే వీళ్ళకి దూర ప్రయాణాలు చేయడానికి, ఉద్యోగంలో అభివృద్ధి సాధించడానికి, ఆర్థిక విషయంలో, సంతానం విషయంలో, తర్వాత సోదరులతో ఉన్న భిన్నాభిప్రాయాలు తగ్గుముఖం అవడము, తర్వాత వీళ్ళకి మెయిన్ ఇక్కడ భార్యాభర్తల మధ్య ఏదైనా పీస్ తగ్గి ఉంటే ఈ మే తర్వాత అయితే అది చాలా పాజిటివ్గా మారుతుంది. ఎందుకంటే గురువు ఒక దృష్టి తృతీయ మీద, అంటే Karkataka Rasi నుంచి తృతీయ స్థానమైన కన్యా మీద పడుతుంది, పంచమ దృష్టితో చూస్తున్నారు. సప్తమ దృష్టితో ఆయన వృశ్చికాన్ని చూస్తున్నారు, అంటే పంచమ స్థానాన్ని, Karkataka Rasi నుంచి పంచమ స్థానాన్ని చూస్తున్నారు. తర్వాత నవమ దృష్టితో వీళ్ళకి సప్తమ స్థానాన్ని చూస్తున్నారు, Karkataka Rasi నుంచి సప్తమ స్థానమైన మకరాన్ని చూస్తున్నారు. సో ఇలాంటి ఒక దృష్టి వలన భార్యాభర్తల మధ్య ఈ యొక్క అన్యుత అన్యోన్యత పెరగడము, తర్వాత సంతానం లేని వాళ్ళకి కొద్దిగా సంతానం అయ్యే సూచనలు, ఎందుకంటే పంచమాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి.
బిజినెస్లో అభివృద్ధి రావడానికి, ఒక పాజిటివ్ వైబ్రేషన్ లాంటిది రావడానికి ఇక్కడ అవకాశాలు చక్కగా కలిసి వస్తున్నాయి. అయితే నవమ స్థానంలో ఉంటున్న రాహు వలన కొద్దిగా ఎక్కడ ఒక చోటు తండ్రితో చిన్నపాటి అభిప్రాయ భేదాలు, లేదా ఈ యొక్క ఏదైనా పనులు చేయాలనుకున్నా కూడా అప్పుడప్పుడు అవి అవి బ్రేక్ అవ్వడం లాంటివి. బట్ ఇక్కడ గురుబలం రాబోతుంది కాబట్టి మే పది ఒకటో తేదీ తర్వాత అవి బ్రేక్ అయినప్పటికీ కూడా అవి వీటిని ఈయన గురువు గారు పూర్తి చేయడానికి, అండ్ ఎందుకంటే కర్కాటక లగ్నానికి లేదా కర్కాటక రాశికి యోగకారకుడు అవుతాడు, ఎందుకంటే నవమాధిపతి అవుతాడు. నవమాధిపతి లాభస్థానానికి లక్ష్మీ యోగం అని కూడా అంటాం. యాక్చువల్లీ జన్మజాతకంలో నవమాధిపతి కనుక లాభస్థానంలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి డబ్బుకి లోటు అనేది ఉండదు. నేను చూసిన జాతకాలలో చాలా చూశాను కాబట్టి సో నవమాధిపతి లాభస్థానంలో ఉండడం చాలా మంచిది. బట్ ఇక్కడ రాహుకి కొద్దిగా పరిహారాలు నెసరీ ఉంటుంది. తర్వాత ఈ యొక్క ముఖ్యంగా శనికి ఈ పరిహారాలు ఇక్కడ అవసరం ఉంటుంది. యాక్చువల్లీ ఇక్కడ ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వాళ్ళు ముఖ్యంగా ఏం చేసుకోవాలి అంటే నవమ స్థానంలో ఈ రాహు వలన ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండడానికి దూరపు ప్రయాణం, ఏదైనా శక్తి పీఠానికి వెళ్ళి అర్చన లాంటివి చేసుకోవడము, అమ్మవారిని దర్శనం చేసుకోవడము, ఇప్పుడు కామాక్షి కావచ్చు, అంబాభవాని కావచ్చు, ఇట్లా మీరు వెళ్ళి చే పూజలు చేసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. సో ఈ వీళ్ళకి కూడా నల్ల మినుముల ఎఫెక్ట్, వీళ్ళ నల్ల మినుములు కూడా వీళ్ళు కూడా ఆవులకి తినిపించుకోవచ్చు యాక్చువల్లీ. తర్వాత అష్టమ శని దోష నివారణ అవ్వడానికి సి ఈ ఒక ఇనుపుతో చేసిన ఏదైనా వస్తువులు కావచ్చు, అది ఉపయోగం అవ్వాలి వాళ్ళకి.
బీరువాలో
బీరువాలు కావచ్చు. సో అలాంటివి ఇచ్చేస్తే ఆ ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది తగ్గిపోతుంది. అంటే యూజ్ అవ్వాలి. ఇప్పుడు మనకి శని అంటే నల్ల నువ్వులు అని అంటాం యాక్చువల్లీ. నల్ల నువ్వులు తీసుకొని వెళ్ళి వాళ్ళు డొనేట్ చేసినా అది యూజ్ ఉండదు.
యూజ్ ఉండదు కదా.
సో అదే మీరు నల్ల మినుములతో చేసిన తీపి పదార్థాలని కోతులకో ఇట్లాంటి వాళ్ళకి వేస్తే తినేస్తారు వాళ్ళు. సో అది అప్పుడు మనకి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. మనము ఏదో ఇవ్వమన్నారు అని చెప్పేసి ఏదో ఒక టూ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా తీసుకుని వెళ్తే అదంతా ఫలితం రాదు యాక్చువల్లీ. అది మినిమం కేజీ బావు పెట్టాల్సి ఉంటుంది. ప్రతి శనివారము కేజీ బావు పెట్టాలి. త్రయోదశి తిథి రోజు శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించడము, ఉపవాసాలు ఉండడము, ఒక ఎనిమిది శనివారాలన్నా కొద్దిగా ఉపవాసము లాంటివి చేసుకోవడము, ఇవి పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. తర్వాత ప్రతిరోజు కూడా శివుడికి ఈ యొక్క ప్రదోష కాలంలో సాయంత్రం పూట పదకొండు ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే సో చాలా బాగుంటుందనే చెప్పుకోవచ్చు. తర్వాత ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రము, ఇది చాలా ముఖ్యమైనది. శనికి కూడా చాలా బాగుంటుంది అనే చెప్పుకోవచ్చు. వీళ్ళు ఈ అష్టమ శని ఉంటున్నాడు కాబట్టి కొద్దిగా నల్ల బట్టలని అవాయిడ్ చేస్తే చాలా మంచిది. సో నల్లవి ఏమీ వాడకుండా ఉన్నట్లు కనుకైతే చాలా బాగుంటుంది. నల్లవి ఈ అష్టమ శని ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది తగ్గుతుంది. సో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నా చాలండి.
రైట్ రైట్ అద్భుతం. మొత్తానికైతే మే నుంచి అయితే పరిపూర్ణమైనటువంటి ఆ ఒక గుడ్ టైం అయితే ఖచ్చితంగా ప్రారంభం కాబోతుందని చెప్పుకోవచ్చు అని అంటున్నారు కర్కాటక రాశి వారికి.
అవును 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 మేడం, అవును మేడం.
అద్భుతం. ఆ మరి చెప్పినటువంటి పరిహారాల్ని కూడా చేసుకున్నట్టు శని భగవానుడి యొక్క ఆ కరుణ కూడా వాళ్ళ మీద ఉండాలి అంటే డెఫినెట్ గా పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది.
అవును.
Thank you so much for the predictions అండి. మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం.
శుభం.
Thank you so much. నమస్తే.